నేను రైతు అండి. మాది కే గోపాలపురం, పాతపట్నం మండలం. మాది పాతపట్నం మండలం. మా ఏవో గారు ఇంతవరకు కె రవికుమార్ గారు అనేసి ఉండేవాళ్ళు. ఇప్పుడు అతను ఎక్కడికి వెళ్ళిపోయారో తెలీదు, ఏమయ్యారో తెలీదు. అంటే బదిలీ అయ్యారా లే ఆ పోస్టులోకి ఇంకొకరు ఎవరు కూడా ఇంతవరకు రాలేదు. ఇంచుమించు ఇప్పుడు 4-5 సంవత్సరాలు అయిపోయింది. మాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఏవోలు కలవాలంటే అవ్వట్లేదు. ఎవరు ఇన్ఛార్జ్గా ఉన్నారో తెలియట్లేదు. ఇక్కడ చూడండి ఈ వాతావరణం, ఇది ఈ రకంగా ఇక్కడ మొక్కలు చెట్లు అన్నీ బలిసిపోయి ఉన్నాయి. అంటే ఎలాగా ఉపయోగిస్తున్నారని ఎవరైనా వస్తే కదా ఆఫీస్కి అది నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. అంటే ఇంత మొక్కలు పెరిగిపోయినా సరే రావట్లేదు, అసలు ఉపయోగించట్లేదు అర్థమవుతుంది కదా, అదొకటి. మళ్ళీ మాది పాతపట్నం మండలం, మా అన్నీ ఇక్కడ దగ్గరలో ఉంటే ఏఎస్ కవిట్లో మా సచివాలయం ఎందుకండి? అంటే ఎరువులకి వెళ్ళాలంటే మాకు రూట్ లేదు. చుట్టూ తిరిగి రావాలంటే 280 రూపాయలు యూరియా ఇస్తున్నారు. అక్కడ నుంచి ఆటోకి ఒక 700-800 ఇవ్వాలి ఆటోకి. మరి సుఖమేటండి? ఇక్కడ 280 రూపాయలు ఒక బస్తా అయితే గవర్నమెంట్ ఇస్తుంటే ఆర్బీకేలో మేము 800 రూపాయలు ఆటోకి ఇస్తే మరి ఒక బస్తా అప్పుడు 400-500 అయిపోతుంది. మరి సుఖమేటి? దానికి రూట్ లేదు, మళ్ళీ వరుస మీదుగా వెళ్ళాలి. ఇవన్నీ ప్రాబ్లమ్సే. ఇది ఎవరు ఇలాంటివి పట్టించుకోరు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది మా పాతపట్నంకి? అన్ని ఆఫీసులు ఉన్నాయి, ఆఫీసులకి ఏమీ కొరత లేదు. ఎవరు కూడా అందుబాటులో ఉండరు, ఎవరు సరిగ్గా టైంకి దొరకరు. ఏవి ఇవ్వాలో ఎవరి పనులు వాళ్ళు కరెక్ట్ చేయట్లేదు. మాకు అన్ని ఫెసిలిటీస్ రైతులకు ఉండి ఎందుకు వీళ్ళు ఇవ్వట్లేదు? ఏమైనా సరే ఎందుకు ఇవ్వట్లేదు, ఏ కారణం చేత రాసి ఇవ్వండి అంటే రాసి ఇవ్వరంట. అంతే, మా పైన ఉన్న వాళ్ళు ఇవ్వద్దు అనేసారు. ఇలాంటివి అంటే ఎగ్జాంపుల్ ఒక కౌలు కార్డుల మీద లోన్లు అనుకోండి, లేదంటే ఎరువులు అనుకోండి, విత్తనాలు అనుకోండి, ఇలాంటివి జరుగుతున్నాయి. మరి మేము చెప్పుకోవడానికి మాకు ఏవో గారు కూడా లేరు అందుబాటులో. ఇది ఎందుకు ఇలాగా జరుగుతుంది అంటే ఎందుకు పట్టించుకోరు మా పాతపట్నం మండలంకి, మా కే గోపాలపురం, మళ్ళీ కే గోపాలపురం పంచాయతీ పాతపట్నంలో కలిసి ఉంది. ఒక రోజైనా డ్రైన్ క్లీన్ చేశారా? ఒక రోజైనా వీధులు క్లీన్ చేశారా? ఒక రోజైనా ఆ రోడ్డు ఎలాగుందో చూసారా? చెట్లు శామలు చెత్త చెదారం అయిపోయింది. మరి మాకు పంచాయతీ పాతపట్నమే కదా, మరి మాకు సపరేట్ పంచాయతీ లేదు కదా. మరి ఇవన్నీ ఎందుకు ఇలాగా పట్టించుకోవట్లేదు ఎవరు అని నేను రిక్వెస్ట్ చేసుకుంటూ, అంటే ఎవరైనా సరే చూడండి, ఇప్పుడు అక్కడ ఎక్కడో ఒక దగ్గర రైతుకి పాస్బుక్కి లంచం 13,000 ఎంఆర్ఓ అడిగారు, అది ఇవ్వలేదని ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలాంటివి వస్తాయండి. అంటే ఆత్మహత్యలు చేసుకున్న వరకు ఎవరు పట్టించుకోరనమాట. ఇప్పుడు నేను ఎన్ని కంప్లైంట్లు ఇచ్చాను, ఎవరైనా పట్టించుకుంటున్నారా అంటే ఆత్మహత్యలు చేసుకోవాలా, వీళ్ళు పట్టించుకోవట్లేదని. ఇదే ఇలాగా మన వ్యవస్థ ఈ రకంగా ఉంది. మరి ఆఫీసర్లు చొరవ తీసుకొని పట్టించుకొని అధికారులు కూడా ఎందుకు ఇలా జరుగుతుంది పట్టించుకోవాలండి. అంటే అన్నం తినేవాళ్ళు ఎవరు లేరా అసలు? ఎవరు కూడా అన్నం తినట్లేదా? ఏం తింటున్నారండి? అర్థం చేసుకొని ఎవడి పని ఆడి కరెక్ట్గా చేయాలి కదా, అప్పుడే కదా వ్యవస్థ బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఎవడి పని ఆడు ఎందుకు కరెక్ట్గా చేయట్లేదు? చెప్పించుకోవడం ఎందుకండి? ఇది జరుగుతుంది.